ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు మరో కీలక విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు ఆయన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో పర్యటించనున్నారు. కేవలం మూడు రోజుల్లోనే ఏకంగా ఇరవై ఐదు సమావేశాల్లో పాల్గొంటూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగనున్నారు. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న పార్ట్ పార్ట్నర్షిప్ సమ్మిట్ విజయవంతమే ధ్యేయంగా ఈ పర్యటన సాగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఉదయం పది గంటలకు హైదరాబాద్ నుంచి దుబాయ్కు బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటలకు అక్కడకు చేరుకుంటారు. దుబాయ్లో అడుగుపెట్టిన వెంటనే ఆయన తన అధికారిక కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మూడు రోజుల పర్యటనలో ప్రభుత్వ ప్రతినిధులతో మూడు సమావేశాలు, పారిశ్రామికవేత్తలతో పద్నాలుగు వన్ టు వన్ భేటీలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటాయి. వీటితో పాటు రెండు సైట్ విజిట్స్, మరో రెండు మీడియా ఇంటర్వ్యూలు, సిఐఐ ఆధ్వర్యంలో ఒక రోడ్ షో, తెలుగు ప్రవాసులతో మరో సమావేశం సహా మొత్తం ఇరవై ఐదు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. ప్రతిరోజు దాదాపు ఐదారు సమావేశాలు ఉండేలా పర్యటనను ప్లాన్ చేసుకున్నారు. పర్యటనలో భాగంగా తొలి రోజైన ఇవాళ చంద్రబాబు ఐదు ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. Sobha group, Sharaf DG, Transworld group, Lutha group, Dubai future foundation వంటి సంస్థల అధినేతలతో ఆయన సమావేశం కానున్నారు. ఈ సమావేశాల్లో ప్రధానంగా ఇండస్ట్రియల్ పార్కులు, I T, logistics, wear housing, పోర్టులు, షిప్ మేనేజ్మెంట్ వంటి కీలక రంగాల్లో రాష్ట్రంలో ఉన్న పెట్టుబడుల అవకాశాలపై చర్చిస్తారు. అనంతరం ఆయన మ్యూజియం ఆఫ్ the future ను సందర్శిస్తారు. అక్కడ journey to two thousand seventy one థీమ్తో ఏర్పాటు చేసిన స్పేస్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను, భవిష్యత్ టెక్నాలజీ సొల్యూషన్స్ ను పరిశీలిస్తారు. రాత్రి జరిగే రోడ్ షోలో పాల్గొని పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి ప్రసంగించి విశాఖ సదస్సుకు హాజరవుతారు. గతంలో సింగపూర్లో విజయవంతంగా పర్యటించిన ముఖ్యమంత్రి బృందం ఇప్పుడు యూఏఈలోని పారిశ్రామికవేత్తలను, ప్రభుత్వ ప్రతినిధులను విశాఖ సదస్సుకు ఆహ్వానించనుంది. తన పర్యటన చివరి రోజున దుబాయ్లో ఏపీఎన్ఆర్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే తెలుగు డయాస్పోరా సమావేశంలో చంద్రబాబు పాల్గొని ప్రసంగిస్తారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రవాసుల భాగస్వామ్యంపై ఆయన చర్చించనున్నారు.